అఖిల భారత కిసాన్ సభ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రైతు సంఘం జెండాలను ఎగురవేసి వాడవాడల గ్రూప్ మీటింగులు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఇచ్చిన పిలుపులో భాగంగా మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లోని గిరిప్రసాద్ నగర్లో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం AIKS రాష్ట్ర సెక్రటరీ పస్యా పద్మ రైతు సంఘం జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు నిమ్మల నరసింహులు అధ్యక్షత జరిగింది. సిహెచ్ దశరథ్ గౌరవ అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకటరెడ్డి, మోతే రాజేశ్వరి, జంగయ్య, కనకయ్య, లక్ష్మణ్, చంద్రయ్య, చైతన్య, పద్మలక్ష్మి, లత, కవిత, ఫాతిమా, లక్ష్మి, స్వప్న తదితరులు పాల్గొన్నారు. అనంతరం పద్మ మాట్లాడుతూ అఖిల భారత కిసాన్ సభ ఏర్పడి 88 సంవత్సరాల నాడు బ్రిటిష్ పాలకులు నిరంకుశత్వానికి వ్యతిరేక దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖులు రైతాంగ సమస్యల పరిష్కారానికి రైతులను సమీకరించి సంఘాలను ఏర్పాటు చేశారు. బ్రిటిష్ పాలకులను తరిమికొట్టి విజయాన్ని సాధించగలిగాం. నేడు బీజేపీ నేతృత్వంలో కొనసాగుతున్న ఎన్డీఏ పాలకుల రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఖండించడానికి సాగుతున్న రైతు ఉద్యమంలో AIKS కీలకమైన పాత్రను నిర్వహిస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు RSS శక్తులను ఓడించడానికి సమాయత్తం కావాలని పద్మ కోరారు.
అట్లాగే వెంకటరెడ్డి గారు ప్రధాన కార్యదర్శి, మిగతా ముఖ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉండటం చాలా సంతోషకరం. ఈ రోజున మనం ఇక్కడ జవహర్ నగర్లో ఎట్లా అయితే ఈ జెండాను ఎగురవేశామో, దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో వాడవాడన ఈ జెండా ఎగరవేసి, ఈ జెండా ఏర్పడిన నాటి నుంచి దాదాపు ఇప్పుడు 88 సంవత్సరాలు, ఈ జెండా పుట్టి 88 సంవత్సరాలు, 88 సంవత్సరాలుగా ఈ దేశంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం అఖిల భారత రైతు సభను ఏర్పాటు చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఈ దేశాన్ని దోచుకోవటానికి, వ్యాపారం కోసం వచ్చి దోచుకోవటానికి పరిపాలన చేజిక్కించుకున్న, రాజకీయ అధికారం చేజెక్కించుకున్న బ్రిటిష్ పాలకులను తరిమి కొట్టడంలో జరిగిన స్వాతంత్రోద్యమంలో ఈ జెండా అగ్రగామి పాత్ర వహించింది. అందరికంటే ముందు నిలబడి ఈ దేశం మొత్తం వ్యవసాయిక దేశం. ఈ వ్యవసాయిక దేశంలో రైతులు ఆరుగాలం కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని ఈ దేశ ప్రజలందరూ కూడా తినటానికి వీలైనటువంటి ధాన్యాన్ని, ఇతర పప్పులను, ఇతర ఆహార వస్తువులను పండించటంలో ఎంత శ్రమ తీసుకున్నారో ఆ మేరకు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం కావాలా, పరిష్కారం చూపమని, అందుకు సంబంధిత చర్యలు తీసుకోమని అఖిల భారత కిసాన్ సభ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పోరాటాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నది 1, 2, 3 విషయాలు మాత్రమే. ఒకటి, ఈ జెండా ఆధ్వర్యంలో పోరాటం కొనసాగించిన వల్లనే ఈ జెండాతో పాటు అనేక జెండాలు, కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, ఇతరత్ర ప్రజలందరూ ఏకమై ఈ దేశంలో దోపిడీ చేస్తున్న బ్రిటిష్ వాడిని తరిమి కొట్టారు. ఈ రోజున మళ్ళీ బ్రిటిష్ వాడి తరహాలోనే పాలన కొనసాగిస్తున్న బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తా ఉన్నారు రైతులంతా. ప్రపంచ చరిత్రలోనే మన దేశంలో ఈ మధ్య 2021వ సంవత్సరంలో దాదాపు 13 నెలల పాటు రోజు ధర్నాలు నిర్వహించి, రోజు నిరాహార దీక్ష నిర్వహించి, రోడ్డు బంద్ కార్యక్రమాలు నిర్వహించి లక్షలాది మంది, కోట్లాది మంది రైతులను సమీకరించటంలో జరిగిన ఉద్యమంలో, పోరాటంలో ఈ జెండా ప్రధానమైన పాత్ర వహించింది. అందుకోసమే ఈ రోజున బీజేపీ ప్రభుత్వాన్ని, అది అనుసరిస్తున్న విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను, కష్టజీవుల కార్మికుల వ్యతిరేక విధానాలను ఓడించటంలో భాగంగా రేపు జరుగుతున్న పార్లమెంటు ఎన్నికలలో బీజేపీని, ఆర్ఎస్ఎస్ లాంటి మతోన్మాద సంస్థలను ఓడించటానికి సిద్ధం కావాలని ఈ జెండా పిలుపునిస్తా ఉంది ఈ రోజున. దానికి సిద్ధం కమ్మని నేను మీ అందరినీ కోరుతూ, ఈ రోజున అన్నం తినాలి అంటే ఈ దేశంలో దాదాపు 12% మంది ప్రజలకు ఒక్క పూట కూడా అన్నం తినటానికి నోచుకున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. చేద్దామంటే పని దొరకని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఉద్యోగ అవకాశాలు లేవు. అట్లాగే పెరిగిన అధిక ధరలు మీ అందరికీ తెలుసు. మనం మార్కెట్కు వెళితే ఎన్ని కొందామని వెళ్తామో, ఎన్ని కొనకుండా ఎన్నికొస్తామో నేను వేరే చెప్పక్కర్లేదు మీ అందరికీ. విపరీతంగా పెరుగుతున్న అధిక ధరలు మన దేశ ప్రజల జీవన స్థితిగతులను దెబ్బతీసి జీవించే హక్కును దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితులలో అటువంటి దుర్మార్గమైన పాలన కొనసాగిస్తున్న బాగా డబ్బున్న వాడు ఇంకా కోట్లకు అధిపతులు కావటానికి వీలుగా వారికి అనుకూలంగా నిరుపేదలకు వ్యతిరేకంగా సాగిస్తున్నటువంటి ఈ పాలన అంతమొందించకపోతే మనం జీవించే, మన బిడ్డలు చదువుకునే, మన బిడ్డలు ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉండవు. అందరము కలిసి బ్రతికే అవకాశాలు కూడా ఉండవు. హిందువులని, ముస్లింలని, క్రిస్టియన్లని, ఇతరత్ర మతాల మధ్య చిచ్చులు రేపి ఈ దేశ ఐక్యతను దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితులన్నింటికీ వ్యతిరేకంగా మనం నిలబడాలా. రైతు జెండాని అయినా రైతాంగ సమస్యల మీదనే పోరాటం కొనసాగిస్తున్న దేశ ప్రజల కష్టజీవుల కడగళ్లను తీర్చడానికి కూడా అఖిల భారత కిసాన్ సభ నికరమైన పాత్రను నిర్వర్తిస్తా ఉంది. అమ్మ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు రైతులు కాకపోయినప్పటికీ రైతులందరికీ వాళ్ళ అందరు రైతులేనా? అందరూ రైతులైతే ఇంకా సంతోషకరమైనది. రైతుల యొక్క శ్రమకు విలువ దక్కాలి అంటే, రైతు పండించే గింజకు విలువ రావాలి అంటే, నిరుపేదలు కడుపు నిండా తినటానికి నోచుకునే పరిస్థితులు రావాలి అంటే ఈ దేశంలో రైతు బ్రతకాలా, వ్యవసాయం రక్షించబడాలా, దానికి సంబంధించిన ఆలోచన చేయటానికి మనందరము సిద్ధం కావాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ, ఎండలో అయినా మీ అందరూ ఈ రోజు ఇక్కడికి రావటం, ఒక అక్క చెప్తా ఉంది ఆకలి అవుతుంది, సమావేశానికి పిలిచారు ఇప్పుడే అని. నిజమే, ఆకలి అవుతున్న సమయం ఇది. నేను మీ అందరినీ ఎండలో ఈ టైము ఇంత టైం అయినా సరే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మద్దతుతో ఈ రాష్ట్రంలో రైతాంగ ఉద్యమాన్ని, పోరాటాలని బలంగా నిర్మించటానికి, కొనసాగించటానికి రాష్ట్ర కేంద్రంలో ఉన్న నేను, మీ జిల్లాలో ఉన్న నాయకత్వం దశరథ గారు, వెంకటరెడ్డి గారు, నరసింహ గారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇయ్యమని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి.